హైదరాబాద్ నిమ్స్లో చికిత్స పొందుతూ కుమరంభీం జిల్లా వాంకిడి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజ మృతి చెందింది. అక్టోబర్ ముప్పైన వాంకిడి ఆశ్రమ పాఠశాలలో తోటి విద్యార్థులతో భోజనం చేసిన శైలజ అస్వస్థకు గురైంది. పలువురు చిన్నారులను సమీప ప్రభుత్వాసుపత్రిలో చేర్పించి వైద్యం అందించారు. మిగతా వారు కోలుకున్నా శైలజ పరిస్థితి విషమించడంతో నిమ్స్కి తరలించారు. ఇరవై ఒక్క రోజుల పాటు వెంటిలేటర్పై చికిత్స పొందుతూ విద్యార్థిని శైలజ మృత్యువాత పడింది. మృతదేహానికి గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం పూర్తి చేశారు. గాంధీ ఆసుపత్రి వద్ద భారీ ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేసి మృతదేహాన్ని స్వస్థలానికి తరలించారు. చిన్నారి శైలజ మృతితో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. తన కుమార్తె పరిస్థితి మరొకరికి కలగకుండా చూడాలని ఆ తల్లి పెట్టిన కన్నీరు అందరినీ కలిచివేసింది.
food poison म्हणून सांगले सर आम्हाला. अं, तर आता दोनच रोज कमी आहे, तर महिना झाला. डॉक्टरांचा खबर गेला तर काय गॅरंटी नाही सांगणार आम्हाला, गॅरंटीच नाही सांगणार. आता य- आज आजही सकाळी गॅरंटीच नाही सांगल्या. आता आम्हाला एकलीच पोरगी होती तरी आम्हाला काय गॅरंटी नाही सांगले, सारलू नाही सांगले, याही नाही सांगले आम्हाला. महिना झाला तरी काहीच कमी नाही सांगले, काहीच बेस नाही करले. माझ्या पोरीता एकच पोरगी होती माने.
బాలికలు అస్వస్థకు గురై దాదాపు నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు అధికారులు కారణాలను వెల్లడించలేదు. ఘటన జరిగిన మరుసటి రోజు విచారణలో భాగంగా ఆహార పదార్థాల నమూనాలు సేకరించి అన్ని బాగున్నట్లు నివేదిక అందించారు. విద్యార్థులు ఇంటి నుంచి తెచ్చుకున్న తినుబండారాల వల్లే అనారోగ్యానికి గురయ్యారంటూ అధికారులు చేతులు దులిపేసుకున్నారనే వాదనలు వినిపించాయి. ఘటన జరిగిన రోజే విచారణ చేపడితే బాగుండేదని విద్యార్థుల తల్లిదండ్రులు భావించారు. కలుషితానికి గల కారణాలను అధికారులు ఇప్పటికీ పూర్తి స్థాయిలో చెప్పకపోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాంకిడి గురుకుల విద్యార్థిని మృతికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమని మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్ద చదువులు చదివేందుకు గురుకులాల్లో చేరిస్తే పేద గిరిజన బిడ్డను బలి తీసుకున్నారని ధ్వజమెత్తారు. విద్యాశాఖ మంత్రి లేక విద్యార్థులకు తిప్పలు తప్పడం లేదన్న కేటీఆర్ ముఖ్యమంత్రికి పేద పిల్లల బాధలు పట్టవంటూ విమర్శలు గుప్పించారు. సహచర విద్యార్థులతో బడిలో పాఠాలు నేర్చుకోవాల్సిన చిన్నారి విషాహారంతో కన్నుమూయటం కలిచివేసిందని హరీష్ రావు అన్నారు. గురుకులంలో నాణ్యత లేని భోజనం పెట్టడం ఒక పాపమైతే అస్వస్థకు గురైన విద్యార్థులకు సకాలంలో మెరుగైన చికిత్స అందించకపోవడం మరో పాపమంటూ ఆక్షేపించారు. ఆ గిరిజన విద్యార్థిని కుటుంబానికి అండగా ఉంటూ యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని హరీష్ డిమాండ్ చేశారు.